you అవగాహన సాధిస్తుంది ఏర్పాటు చేస్తుంది ఇప్పుడు ర్యాలీ మేము అంటే చెప్పంగా చెప్పంగా అందరికీ తెలుసుకుంటారు ఉద్దేశంతో ప్రత్యేక టార్గెట్ చేసింది సిఆర్పి ఏదైతే టౌన్లో ఉన్నటువంటి అన్ని మహిళా గ్రూప్ అందరూ కూడా మీరు మీద పెంచు ఉంటారు దగ్గర దగ్గర ఇరవై వేల మందికి మీరు కనెక్ట్ అవుతారు నిజంగా మీరు చేయదలుచుకుంటే తప్పకుండా మార్పు చేయాల్సింది చాలా ఈజీ అందువల్ల మీ అందరూ కూడా పూర్తి అవగాహన ముందు మనం ఇంప్లిమెంట్ చేసి తర్వాత వాళ్ళందరితో కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు ప్లాస్టిక్ యూజ్ చేయడం ఒక స్టోర్ చూసాం ఒక మంచి ఉండడం మంచి ప్లేయర్ అతనికి క్యాన్సర్ వచ్చింది చెప్పంటే టీ దాగాలబడి రోజు కూడా టీ ప్లాస్టిక్ తెచ్చుకోవట అది క్యాన్సర్ ఒక లక్ష్యం దొరుకుతాయి ఇంకో మాత్రం ఒక ఆఫీసర్ గోరచురే కూడా చాలా మంచిది చెప్పని ప్రతిరోజు గోరచర్ అవుతాడు ఆఫీస్కి వెళ్ళాక ఆఫీస్ స్టాప్ అయితే గాపెట్టే ప్లాస్టిక్ బాటిల్ ఇవ్వడంలో ఆ ప్లాస్టిక్ బాటిల్ హాట్ వాటర్ పోయే అది క్యాన్సర్ అయింది అంటే హాట్ వాటర్ హాట్ ఫుడ్ అయితే సరే ప్లాస్టిక్లో వాడినప్పుడు ఖచ్చితంగా కరిగి మనం బాడీలో ఉంటుంది కాబట్టి తప్పకుండా క్యాన్సర్ రావడానికి ఎక్కువ కారణం అవుతుంది అంతేకాకుండా ఇప్పుడు చూస్తూ ఉంటాం కాలంలో మురకాలు చూస్తున్నప్పుడు ఎక్కువ ఎక్కువ చోట ప్లాస్టిక్ కవర్ తక్కువ ఆ ఆ కాలువ అయితే ఆ కాలు జామ వస్తూ ఉంటాయి పోయి మన ఆరోగ్యం పరమవుతా ఉంది అందులో ఏకాటికి కూడా మనం వీలైనంత వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేసి ఈరోజు మన ఇంటికి వెళ్ళడం వస్తే టీ తాగడానికి ప్రేపర్ కప్ ఇచ్చేవాళ్ళం పేపర్ కప్ కూడా లోపల ప్లాస్టిక్ అవర్వాడు ప్లాస్టిక్ కోటి కూడా దాని ద్వారా మానేసి మంచిగా స్టీల్ వేసుకోవటం నాతో సైతం అందరూ కూడా అదే స్టీల్ చేసు తాగితే చాలా మన వంతు బాధ్యత మనం చేస్తామని చెప్పి స్టీల్ చేసుకుంటాం భవిష్యత్తులో నిజంగా ఇరవై ఫంక్షన్ అవుతాడు ప్రతి ఫంక్షన్ కూడా పేపర్ ప్లేట్ వాడతాం పేపర్ ప్లేట్ పైన పదిసే ప్లాస్టిక్ కావడం దాన్ని కూడా తప్పకుండా మనకి అన్హెల్దీగా అవకాశం ఉండదు వీలైతే ఫంక్షన్లో కూడా లో స్టీల్ గ్లాసులు ఫంక్షన్ అవకాశం ఉండదు ప్లాస్టిక్ కూడా కానీ లేకపోతే స్టీల్ ప్లేట్ పెట్టడం అటువంటి చేస్తే చాలా వరకు అవగాహనతో మనం సమాజంలో ఏదైతే అనారోగ్యం ఎదురవుతున్నామో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రభుత్వ ఆలోచన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఎప్పుడైతే మనం అందరూ కూడా స్వచ్ఛత ఉంటే ఆరోగ్యంగా సమాజం ఉంటే తప్పకుండా కూడా స్వర్ణాంధ్ర ప్రోత్సిస్తాం అందువలన మనందరూ కూడా భాగస్వామ్యం అయ్యి ప్లాస్టిక్ ఉపయోగంలో నిమల చేసి తర్వాత ఇంప్రూవెంట్ చేయడానికి అందరూ కూడా ప్రజాతిధులు కావచ్చు డాక్టర్ కావచ్చు అదే ప్రభుత్వ ఉద్యోగస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యత లేదని చెప్పి మనందరం కూడా భాగస్వామ్య స్వచ్ఛాంధ్ర అదే స్వర్ణాన్ని కూడా సాధించడానికి మీరు కూడా సహకరించడానికి నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర